నమస్తే, welcome to dot news. ఏపీలో యూటర్న్ రాజకీయాలు నడుస్తున్నాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ యూటర్న్ తీసుకున్నారని ప్రచారం జోరందుకుంది. అసలు పవన్ రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తుందేంటి? ఇదే అంశం ఏపీ రాజకీయాలలో జోరుగా చర్చ జరుగుతుంది. పవన్ తన జెండా మోస్తున్న వారిని అవమానిస్తున్నారా? వారికి అన్యాయం చేస్తున్నారా? వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగడం లేదా? అసలు పవన్ చేస్తున్న రాజకీయాలు ఎటువైపు వెళ్తున్నాయి? ఎవరికి లాభం చేకూర్చేలా ఉన్నాయి? ఇలాంటి మిలియన్ డాలర్ల ప్రశ్నలు జన సైనికులతో పాటు సగటు ఏపీ ప్రజలను వెంటాడుతున్నాయి. అధికారం రెండు వర్గాల వైపే ఉండాలా అని బలంగా ప్రశ్నించిన వ్యక్తి pawan kalyan. ఏళ్ల తరబడి అధికారం రెడ్డి కమ్మ వర్గాలే అనుభవిస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేశారు. పెద్ద సంఖ్యలో ఉన్న కాపులకు తాను న్యాయం చేస్తానంటూ భరోసా ఇచ్చారు. వారితో పాటు అణగారిన వర్గాలను సైతం అధికారం వైపు తీసుకెళ్తానన్నారు. ప్రభుత్వ ఓటును చీలనివ్వనంటూ శపథాలు సైతం చేశారు. చంద్రబాబును కలుపుకొని వెళ్తే మనకే రాజ్యాధికారమని చెప్పారు. అయితే ఇవన్నీ చూస్తున్న జనం పవన్ ఏదో ఒక వ్యూహంతో ముందుకు వెళ్తున్నారని భావించారు. కానీ ప్రస్తుత పరిస్థితులు అలా లేవు. కాపులంతా ఒకటయ్యే సమయంలో పవన్ యూటర్న్ తీసుకున్నారనే ప్రచారం జోరందుకుంది. జెండా సభ ఉపన్యాసంతో పవన్ తీరు తేటతెల్లమైంది. పవన్ది అపరిపక్వ రాజకీయమని ఏపీ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ప్రశ్నించడానికే పార్టీ పెడుతున్నట్లు చెప్పిన పవన్ ఇప్పుడు తనను ప్రశ్నించకూడదని చెబుతున్నారు. ఆనాడు అమరావతి దోపిడీ రాజ్యమని చెప్పిన పవన్ ఇప్పుడు అమరావతి రాజధాని అంటున్నారు. అంతేకాదు, అన్యాయంగా అమరావతిని తొక్కేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఆనాడు ప్రత్యామ్నాయ రాజకీయాలు కావాలని చెప్పి ఇప్పుడు పవన్ వెంట నడుస్తున్న వారందరికీ చంద్రబాబే ప్రత్యామ్నాయం అని చెప్పే స్థాయికి వచ్చారు పవన్. మరో విషయం ఏంటంటే, రెండు వర్గాల మధ్య అధికారం ఉండాలా అని బలంగా ప్రశ్నించిన పవన్ ఇప్పుడు చంద్రబాబే సీఎం అనడంతో జన సైనికులతో పాటు కాపులు, ఏపీ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. అవినీతి రాజకీయాలను సహించబోనని చెప్పారు. మరి చంద్రబాబు రఘురామకృష్ణరాజుకు మద్దతు ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. వీళ్ళంతా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారే కదా. కేసులు ఎదుర్కొంటున్న వైసీపీ వాళ్ళు దొంగలైతే అదే ఫిలాసఫీ టీడీపీ వాళ్ళు కూడా వర్తించాలి కదా అని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా జనసేనని యూటర్న్ రాజకీయాలు చేస్తున్నారని ఏపీ ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకులు సైతం తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot News.